ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటని అనుకుంటున్నారా? జున్ను చేద్దాం అనుకుంటున్నాను. జున్ను పాలు లేకుండా జున్ను చేయడం ఎలాగో నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. నాకు వచ్చిన ఒకే ఒక్క వంట అండి ఇది. రండి చూసేద్దాం. గైస్, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్ అనమాట. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోండి మీకు అవైలబుల్గా ఉంటే. లో ఫ్యాట్ మిల్క్ అయితే మనకు అంత పర్ఫెక్ట్గా జున్ను అయితే రాదండి. నేనైతే ఈ గ్లాస్ వరకే తీసుకుంటున్నాను, మీ కొలతల కోసం మాత్రం చెప్తున్నా. హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్కి త్రీ ఎగ్స్ అయితే కావాలి, ఒక యాలక్కాయ ప్యాకెట్ అండ్ బెల్లం. నేను ఈ సైజు బెల్లం మాత్రం ఒకటి తీసుకున్నా. హాఫ్ లీటర్కి అయితే ఈ క్వాంటిటీలో మనకి జున్ను చేసుకోవడానికి మాత్రం ఐటమ్స్ అయితే కావాలి. నేను ప్రజెంట్ ఈ గ్లాస్ మిల్క్ మాత్రమే నేను తీసుకుంటున్నా, ఎందుకంటే ఉన్నది ఇద్దరమే కాబట్టి అనవసరంగా వేస్ట్ అయిపోద్ది. ఈ గ్లాస్ మిల్క్ వరకు తీసుకుంటున్నాను. అండ్ that ఈ గ్లాస్ మిల్క్కి నాకు టూ ఎగ్స్ అయితే సరిపోద్ది, ఫుల్ ఎగ్ అయితే కూడా అవసరంలా.
Three.
చెప్పాను కదా, నేను జస్ట్ ఈ ఒక్క గ్లాస్ మిల్క్ మాత్రమే తీసుకుంటున్నానండి, ఏం లేదు. చక్కగా ఇందులో వాటర్ కానీ ఏది మిక్స్ చేయొద్దు, జస్ట్ నార్మల్గా పాలు అయితే కాచేసుకోండి. సింపుల్గా అవి కాచే వరకు అయితే వెయిట్ చేయండి. ఈ లోపు మీరేం చేస్తారంటే ఎగ్ బాగా బీట్ చేయండి. ఎంత బీట్ చేయగలిగితే అంత బీట్ చేయండి. బాగా బీట్ చేస్తే ఏంటంటే ఆ కన్సిస్టెన్సీకి బాగా బాయిల్ అవుతుంది అనమాట. అప్పుడు బాగా గట్టిగా వస్తుంది మనకి జున్ను. పాలు అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ప్రజెంట్ నేనైతే ఎగ్ బీట్ చేసుకుంటున్నాను. ఎంతవరకు బీట్ చేయగలిగితే అంత బాగా బీట్ చేసుకోండి. నేను చెప్పాను కదా, హాఫ్ లీటర్ అయితేనేమో త్రీ ఎగ్స్ కావాలి. నేను ఆ గ్లాస్ కొలత వరకు తీసుకుంటున్నాను, నేను మా హస్బెండే కాబట్టి దానికి టూ ఎగ్స్ అయితే నాకు సరిపోతాయి. ఎంతవరకు ఓన్లీ మిక్సీ ఉంటే మీరు మిక్సీలో కూడా వేసుకోండి, ఆర్ ఎల్స్ మీరు ఎంతవరకు బీట్ చేసుకోగలరో అంతవరకు బీట్ చేసుకోండి. ఎంతవరకు బీట్ చేసుకోగలిగితే అంత బాగా బీట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా నురగొస్తుంది కదా, అలా బాగా నురగ రావాలన్నమాట. ఎంత బాగా అయితే అంత బాగా. If in case me mixie ఉంటే మాత్రం మిక్సీలో అయినా బీట్ చేసేసుకోండి. నేను మాత్రం ఇలా క్యాజువల్గానే చేసేస్తాను. మన పాలు కూడా పొంగిపోయాయి. మాత్రం ఇలా బాగా బీట్ చేసేసుకున్నా. ఈ లోపు మా పాలు కూడా పొంగిపోయాయి. సో అవి మాత్రం బాగా చల్లారిపోవాలి, వేడి మీద మాత్రం చేయకూడదు. బాగా చల్లారిపోయిన తర్వాత ఈ మిక్స్చర్ అంతా మనం అందులో కలుపుకుందాం. పక్కన పెట్టేసుకున్నామండి. మన పాలు కూడా పొంగిపోయాయి, అవి పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ మనం మిక్స్ చేసుకోవాలి. ఈ లోపు నేను యాలక్కాయ అయితే దంచేసుకుంటున్నాను. తినటానికి మాత్రం చాలా చాలా బాగుంటుంది, ఎందుకంటే నాకు వచ్చిన రెసిపీలో the best recipe ఇదే అనమాట.
ఓకే, యాలక్కాయలు కూడా మనం దంచేసుకున్నాం. పాలు ఆరిపోయిన తర్వాత మిక్చర్ అంతా కలిపేసుకుందాం మనం.
Ready, one two three start.
మన పాలు అయితే చల్లారిపోయినాయండి. అండ్ ఇది కూడా ఎగ్ కూడా మనం బీట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ మూడు మిక్స్చర్ని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా అంటే ఒకవేళ మిక్సీ ఉంటే మాత్రం దట్టు మీరు ఆ మిల్క్ని అండ్ ఎగ్ని కలిపి ఫస్ట్ ఒకసారి బీట్ చేసేసుకోండి బాగా. ఎంత బాగా అంటే బాగా ఎగ్ బీట్ అయితే మనకు అంత బాగా వస్తుంది అనమాట టేస్ట్. అండ్ బెల్లాన్ని కూడా వాటితో పాటు అది బాగా మిక్స్ అయిన తర్వాత ఇది కూడా మిక్స్ చేసి మిక్స్ చేసేసుకోండి. అండ్ నేనైతే ఇప్పుడు ఏం చేస్తానో చూస్తాను రండి. మిల్క్ అయితే కలిపేసుకుంటున్నాను దీనిలో. ఫస్ట్ ఈ ఎగ్ టెక్స్చర్, మిల్క్ టెక్స్చర్ రెండు బాగా కలిసేటట్టు మిక్స్ చేసేసుకుంటున్నాను. పాలు అయితే బాగా చల్లారిపోయినాయి. చల్లారే వరకు ఉంచండి, వేడి మీద చేస్తే మాత్రం అస్సలు బాగా రాదు. ఇలా బీట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఆ ఎగ్ స్మెల్ అనేది అంత తొందరగా రాదనమాట. లేదంటే బాగా ఎగ్ స్మెల్ వస్తుంది. నార్మల్గా మనకి ఆ పౌడర్స్తో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఇదేంటంటే ఇంట్లో న్యాచురల్గా మన మిల్క్తో చేసుకునే ప్రాసెస్ అనమాట ఇది. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత బెల్లం కూడా వేసేసుకోండి. నేను చెప్పాను కదా, నేను ఒక్క గ్లాస్ మాత్రమే తీసుకున్నాను, దానికి నాకు ఈ బెల్లం అయితే సరిపోద్ది. ఆర్ ఎల్స్ మీరు హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటే మాత్రం ఈ ఫుల్ ఒక్క ఫుల్ బెల్లం మాత్రం వేసేసుకోండి. నేనైతే నాకు ఈ బెల్లం అయితే సరిపోద్ది ప్రజెంట్. దీన్ని నేను బాగా మిక్స్ చేసుకుంటాను అనమాట. ఎంత బాగా అయితే అంత బాగా మిక్స్ చేసుకోండి. అసలు ఆ బెల్లం మొక్క క్లమ్స్ మాత్రం మనం ఇందులో కనిపించకూడదు. కనిపించినాయి అంటే మాత్రం ఖచ్చితంగా వడగొట్టేసుకొని నీట్గా మాత్రం దీన్ని మిక్స్ చేసుకోండి. ఆరెల్స్ అస్సలు టేస్ట్ బాగోదు, బాగా రాదు కూడా. నేనైతే బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇంతేనండి, వెరీ సింపుల్, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఒక్కసారి అలవాటు అయితే మాత్రం బాగా చేసుకుని తినొచ్చు. నేను మాత్రం వీక్లీ వన్స్ మాత్రం ఖచ్చితంగా తింటాను. నాకు అంత ఇష్టం ఈ జున్ను. మళ్ళీ బయట ఆ పౌడర్ నేను ఒకసారి ట్రై చేసా కానీ నాకు అంత నచ్చలేదు. నాకు ఈ ప్రాసెసే బాగా నచ్చింది, అందుకే నేను మాత్రం ఇదే ట్రై చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఎంతవరకు బాగా కలుపుకోగలుగుతారో అంత బాగా కలుపుకోండి. మిరియాలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు, నేను మిరియాలు అయితే వేయట్లేదు, యాలక్కాయలతో మాత్రం అడ్జస్ట్ చేస్తున్నాను. మిరియాలు ఉంటే మిరియాలు కూడా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోమాకండి, లాస్ట్లో మనకి అది అంటుకుపోద్ది, పెద్ద టెక్స్చర్ కూడా సరిగ్గా రాదు. కొంచెం అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
మూడు మిక్చర్లు అయితే బాగా అంటే బాగా కలిపేసుకున్నానండి. ఎక్కడా కూడా మనకి ఆ బెల్లము ఆ క్లమ్స్ అనేవి లేకుండా బాగా మిక్స్ చేసేసుకున్నాను. అలా మిక్స్ అయిన తర్వాత మీరు కానీ మిక్సీలో వేసుకుంటే ఈ టెక్స్చర్ అంతా బాగా నురగగా రావాలి, అప్పుడే అది బాగా మిక్స్ అయినట్టు. నురగగా రాకపోతే మాత్రం ఖచ్చితంగా అలా వచ్చేటట్టు చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుంది, అంత గట్టిగా వస్తుంది జున్ను మనకి. చూసారు కదా, నేనైతే ఇలా మిక్స్ చేసేసుకున్నాను, అంతా అయిపోయింది. నాకు అక్కడక్కడ క్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వడగొట్టుకోవాలి. మిక్సీ చేసినా వడగొట్టుకోవాలి, నార్మల్ ప్రాసెస్లో చేసినా సరే మనం దాన్ని ఖచ్చితంగా వడగొట్టు. చూసారు కదా, నేనైతే బాగా మిక్స్ చేసేసుకున్నాను. అంత సిల్కీ టెక్స్చర్ రావాలి మనకి, అప్పుడే బాగా బాగా మిక్స్ అయినట్టు. చూసారా, నాకు ఇంకా కింద లమ్స్ అలాగే ఉన్నాయి. అలా కాకుండా మీరు మాత్రం బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటేనే చాలా బాగా వస్తుంది. రిమైనింగ్ కూడా నేను మొత్తం పోసేసుకుంటున్నాను. బాగా లమ్స్ లేకుండా కలిపేసేయండి. ఇంట్లో ఈజీగా చేసుకునే ఒక రెసిపీ అండి. నన్ను అడిగితే ఏం లేదు, మినిమంలో మినిమం మనకు ఆ పాలు గుడ్లు ఉంటే చాలు. బెల్లం ఆబ్వియస్గా ఉంటుంది కాబట్టి అలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ట్రై చేస్తానే ఉంటా. మా ఇంట్లో వాళ్ళకి కూడా నేను చేసేది చాలా అంటే చాలా ఇష్టం. ఈ రకంగా సిల్కీ టెక్స్చర్ వచ్చేటట్టు బాగా బీట్ చేసేసుకోండి. నేను ఇలా వడగొట్టేసుకుంటున్నాను. మిక్చర్ అయిపోయింది కదా. నేను ఇలాంటి ఒక మందపాటి గిన్నెనైతే తీసుకున్నాను. ఏం లేదు, మనకు అడుగు అంటకుండా వాటర్ ఇంకిపోకుండా తొందరగా మనకి నేనైతే అలాంటి మందపాటి గిన్నె తీసుకొని నేను ఇందులో ఇది ప్లేస్ చేసేస్తున్నాను, పెట్టేస్తున్నా. సింపుల్గా పెట్టేసి వాటర్ అయితే పోసుకోవాలి. నిండా ఓ పోసేసుకోమాకండి. నేనైతే వాటర్ సైడ్ నుంచి ఓ వాటర్ అయితే ఎక్కువ పోయొద్దు, లిటిల్ బిట్ కొంచెం చాలు. ఎందుకంటే జస్ట్ ఆ ఆవిరికి మనకి బాయిల్ అవ్వడానికి మాత్రమే మనం వాటర్ పోసుకుంటాం.
ఎక్కువ పోయమాకండి, ఎక్కువ పోస్తే గిన్నె తేలిపోద్ది. తేలిందంటే మాత్రం ఖచ్చితంగా అటు ఇటు మూవ్ అయిపోద్ది, జున్ను సరిగ్గా రానే రాదు. ఇదిగోండి, నేనైతే వాటర్ ఇలా పోసేసుకున్నా, ఎక్కువ పోసుకోలేదు చూడండి, కొంచెం లిటిల్ బిట్ జస్ట్ ఆ ఎవాపరేషన్కి మనకి బాయిల్ అయ్యేంత వరకు పెట్టుకుంటే చాలు. ఇలా పెట్టేసేసి దగ్గర రండి, దాని మీద కూడా ఒక్క మూత పెట్టుకోండి. సింపుల్గా ఏం లేదు, మళ్ళీ దీని మీద మూత పెట్టుకుంటాం కాబట్టి ఆ వాటర్ అంతా దానిలో పడతా ఉంటుంది. దీని మీద కూడా సింపుల్గా ఇలా మూత పెట్టేసుకుని ఏదైనా బరువు పెట్టుకోండి, కొంచెం ఆగేటట్టు కొంచెం బరువు అయితే పెట్టుకోండి. పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించేసి అంతే. ఆవిరి పోకుండా మూత మాత్రం కొంచెం గట్టిది పెట్టుకోండి. ఆవిరిపోయిందంటే మాత్రం మనకు ఉడకడానికి కొంచెం లేట్ అవుతుంది. నేనైతే ఇలా పెట్టేసుకుంటున్నా. దీని మీద ఏదైనా గట్టిగా బరువు పెట్టుకోండి, ఏదైనా ఇలా బరువు పెట్టేసేసుకోండి, కొంచెం గిన్నె లాంటిది, ఏం లేదు. ఆవిరి కొంచెం బయటికి వెళ్లకుండా మనకి బాగా ఉడికిద్ది అనమాట లోపల. వాటర్ మాత్రం ఎక్కువ పోయొద్దు, పోసారంటే అది తేలిపోద్ది గిన్నె ఖచ్చితంగా. ఎంత పోతుంది చేసిందంతా టెక్స్చర్. కొంచెమే లిటిల్ బిట్ పోసుకోండి, జస్ట్ అందులో పెట్టేసేసి ఏమీ కదపకుండా ఒక్క అరగంట మాత్రం దాన్ని అలా బాయిల్ అవ్వనివ్వండి బాగా. దాని మీద కూడా మూత పెట్టుకోండి, లేకపోతే ఈ ఎవాపరేషన్ వాటర్ అంతా దానిలో పడిపోద్ది. అయ్యాక చెక్ చేద్దాం ఒకసారి. రండి చూసేద్దాం. ఆల్రెడీ టెన్ మినిట్స్ అయితే అయిపోయింది. నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నా ఎంతవరకు బాయిల్ అయిందా అని. ఓ కదిలిపోతుంది అటు ఇటు, బాయిలింగ్ అయితే గట్టిగానే అవుతుంది. ఒక్కసారి ఆ బొరుగులు అవన్నీ జాగ్రత్తగా తీసుకోండి, బాగా ఆవిరి మీద ఉంటుంది కదా. ఎంతవరకు బాయిల్ అయిందా అని మీరు ఒకవేళ అయ్యిందంటే మాత్రం ఒక్కసారి చాక్తో కానీ ఏమన్నా జస్ట్ అలా గుచ్చి చూసుకోండి. మీకు కన్సిస్టెన్సీ అంటుకోకుండా వచ్చిందంటేనే బాగా బాయిల్ అయినట్టు. సైడ్ అంటే వాటర్ తేలుతూ ఉంటుంది, ఏం పట్టించుకోవద్దు. ఇప్పుడిప్పుడే కొంచెం గట్టి పడుతుంది అనమాట, దాన్ని అలా వదిలేసేయండి. నేను ఇంకా ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తాను, ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుందాము. సేమ్ ఇందాకలాగానే చిన్న బరువు మాత్రం పెట్టేసేయండి. పెట్టేసేసుకుని కొంచెం సిమ్ కాదు హై కాదు మిడిల్లో పెట్టేసేసుకుని వదిలేసేయండి. ఒక్క టెన్ మినిట్స్ వదిలేస్తే తర్వాత వచ్చి చూసుకుందాం. ఒకసారి చూసేసుకుందాం రండి. Already twenty twenty five minutes అయిపోతుంది నేను పెట్టి. జస్ట్ చాలా మూత అయితే తీసేసాను. ఒకసారి రండి చూసేసుకుందాం. ఏం లేదు, జస్ట్ ఫోక్ ఉంటే ఫోకు, చాకు ఉంటే చాకు. జస్ట్ ఒకసారి మీరు దాన్ని ముంచితే మాత్రం మీకు కన్సిస్టెన్సీ అంటుకోకుండా వస్తే చాలు. అయిపోయింది మనది, ఆల్మోస్ట్ అంతా కుక్ అయిపోయింది. కట్టేసేయండి, స్టవ్ కట్టేసేయండి. కట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం కదపొద్దు. If in case మీకు కుదిరితే అది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోండి. ఎప్పుడు బాగా చల్లారిపోయిన తర్వాతే పెట్టండి, ఆర్ ఎల్స్ ఖచ్చితంగా పాడైపోద్ది. నేనైతే స్టవ్ కట్టేస్తున్నా, అయిపోయింది. వాటర్ కూడా ఆల్మోస్ట్ ఇంకిపోయినాయి, అందులో పోసుకున్న వాటర్ అన్నీ. నేనైతే ప్రజెంట్ అయితే మూత పెట్టేస్తున్నా. అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత తీసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత నేను తీసి మీకు చూపిస్తాను.
హే చాంప్స్, ఇది వచ్చేసి నేను మార్నింగ్ షూట్ చేశాను. ఏం లేదు, ఆల్రెడీ నేను మీకు నైట్ చూపించినట్టే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నైట్ నాకు తెలియకుండా హస్బెండ్ ఆల్రెడీ వేసేసాడు దాన్ని సగం. అండ్ నేను మిగిలింది మీకు మార్నింగ్ చూపిస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది, టెక్స్చర్ మాత్రం సూపర్గా వచ్చింది. If in case ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది. That's the video. Bye bye guys, next వీడియోలో కలుసుకుందాం.